Hey, welcome back to JoYo Tales. మీ అందరికీ తెలిసిందే కదా నేను Kerala లో చదువుకున్నానని చెప్పేసి. Kerala లో చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉంటాయండి, చాలా చర్చెస్ ఉంటాయి. సో ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంటుంది. సో క్రిస్టియానిటీకి సంబంధించిన హిస్టరీ ప్రూఫ్స్ అన్నీ ఉంటాయి. మేమైతే ఇక్కడ ఒక చర్చ్ని అయితే విజిట్ చేయడానికి వచ్చాము. అదైతే యేసుక్రీస్తు యొక్క డిసైపుల్ సెయింట్ థామస్ అనమాట ఫస్ట్ ఈ చర్చిని ఎస్టాబ్లిష్ చేశారనమాట. సో ఆ హిస్టరీ ఇక్కడ అంతా చూడొచ్చు మనము. ఇంకా ఆయన యూజ్ చేసిన వస్తువులు అన్నిటిని కూడా చాలా బాగా ప్రిజర్వ్ చేశారండి. వాళ్ళు యూజ్ చేసిన కుర్చీ కానీ, ఇంకా అలాగే మంచం కానీ, ఆ టెంపుల్లో ఉండేవన్నిటిని, పాత ఫోన్స్ అవన్నిటిని చాలా బాగా ప్రిజర్వ్ చేశారు. ఇప్పుడైతే చర్చ్ని రెనోవేట్ చేశారనమాట. సెయింట్ థామస్ యొక్క ఎముకలు కూడా ఇక్కడే ఉన్నాయండి. కాకపోతే అక్కడ మనకి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలౌ లేదు. ఇక్కడ చూస్తారు కదా, హిస్టరీకి సంబంధించిన రైటింగ్స్ అన్నీ తాళపత్ర గ్రంథాల్లో ఇట్లా రాసి ఉంటాయి కదా అప్పట్లో, అవన్నీ ఇక్కడ చాలా బాగా ప్రిజర్వ్ చేశారు కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్దది, ఇదనమాట గిన్నె అనమాట. అందులో వంట చేసేవారంట. ఇంకా ఇవన్నిటిని మేమైతే చూసి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇది ఆర్థడాక్స్ చర్చ్. ఇదైతే ఈ చర్చ్ని ఫస్ట్ మార్తోమా ఎస్టాబ్లిష్ చేశారనమాట, యేసుక్రీస్తు డిసైపుల్ తోమా. ఇప్పుడైతే దీన్ని రెనోవేట్ చేశారు, చూసారు కదా. ఇంకా వాటితో పాటు అప్పట్లో రాజులు ఉపయోగించేటువంటి ట్రావెల్కి సంబంధించినవి పడవలు, ఇంకా రకరకాల పల్లకీలు, ఇంకా అన్ని రకరకాలు అన్నీ ఇక్కడ ఉన్నాయండి. హిస్టారికల్గా చూడటానికి చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది. ఈ చెరువు అనమాట ఇది. ఇదైతే ఇక్కడ ఫస్ట్ తోమా గారు అడుగుపెట్టిన ప్లేస్ అనమాట. ఆయన వచ్చినప్పుడు ఇక్కడ బ్రాహ్మిన్స్ ఆ కోనేట్లో స్నానం చేస్తుంటే ఆయన అనమాట ఆ వాటర్ని పైకి విసిరితే వాటర్ అనమాట పైన అలా స్టాగ్నెంట్ అయిపోయింది. అది చూసి వాళ్ళు యేసుక్రీస్తుని నమ్ముకున్నారనమాట. సో ఆ కోనేరు కాకపోతే ఇప్పుడైతే అది బాగా పాడైపోయిందండి, మొత్తము ఆల్గే వచ్చేసి ఇంకా మొక్కలతో అలా నిండిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.